Audio Jungle. Audio Jungle.
కొంచెం
తెలుగుదేశం పార్టీ ఏదైతే ఎన్నికలప్పుడు ఇచ్చినటువంటి హామీ సూపర్ సిక్స్ దాదాపు మెజారిటీ హామీలన్నీ కూడా నెరవేర్చినటువంటి సందర్భంగా కూటమి ప్రభుత్వం అధినేత చంద్రబాబు నాయుడు గారు, అదే రకంగా నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేస్ కూడా కూటమికి చెందినటువంటి M L As, deputy C M Pawan Kalyan గారు కావచ్చు, అదే రకంగా బీజేపీ పార్టీ ఫ్లోర్ లీడర్స్ కావచ్చు, మంత్రులు కావచ్చు, అందరూ కూడా ఈ నెల పదో తారీఖున అనంతపురంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే ప్రోగ్రాము నిర్వహిస్తున్నాం. దీనికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కదిరి నియోజకవర్గంలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఆ రోజున మీటింగ్ హాజరు కావాలని చెప్పేసి కూడా పిలుపునిస్తాను. దీనికి సన్నాహక సమావేశంగా ఎనిమిదవ తారీఖున సోమవారం పీవీఆర్ ఫంక్షన్ హాల్లో కదిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ జనరల్ బాడీ, అదే రకంగా కూటమి పార్టీలకు చెందినటువంటి బీజేపీ పార్టీ, జనసేన పార్టీ వాళ్ళు అందరూ కలిసి ఒక సన్నాహక సమావేశం ఏర్పరచుకోవాలని చెప్పేసి ఆలోచన చేసినాం. వారికి కూడా తెలియజెప్తాము, ఆహ్వానిస్తాము కూటమి పార్టీకి చెందినటువంటి నాయకుల్ని, వాళ్ళ కార్యకర్తల్ని కూడా. తద్వారా పదో తారీఖు జరిగేటువంటి సమావేశానికి కదిరి నియోజకవర్గం తరఫున కూటమి పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు, అభిమానులు, అదే రకంగా ప్రజల్ని పెద్ద ఎత్తున పాల్గొనే విధంగా సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి అందరూ హాజరు కావాలని చెప్పేసి కూడా పిలుపునిస్తున్నాం. ప్రత్యేకించి పాత్రికేయ మిత్రులు కూడా పిలుపునిస్తున్నాం. అంతేకాకుండా ఇటీవల కదిరి గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ఏదైతే ఉందో
చెబుతారు.
దాని గ్రౌండ్ కొట్టేసేదానికి ఒక రిట్ పిటిషన్ వేసి ఆర్డర్ తెచ్చుకున్నారు.
కొద్ది వరకు ఉపాధ్యాయ ఉపాధ్యాయులు, విద్యార్థులు, సమాజం, సభ్య సమాజం కూడా ఆందోళనకు గురవుతున్నారు. మీరేం ఆందోళన చెందాల్సిన అవసరం అవసరం లేదు. రెవెన్యూ శాఖ వారిని గతంలో మభ్యపెట్టి వైఎస్ఆర్సీపీ పార్టీ హయాంలో రెవెన్యూ అధికారులతో లాలూచిపడి చేసినటువంటి ఒక కుటిల ప్రయత్నం, సప్రెషన్ ఆఫ్ the facts, వాస్తవాలను దాచిపెట్టి నొక్కిపెట్టి ఏదో వీళ్ళకి ఇంకా వీళ్ళ తాతగారి ఆస్తి మాకు ఉంది అన్నట్టు అవాస్తవాల్ని వాస్తవాల కింద చిత్రీకరించుకొని ఆర్డర్ తెచ్చినారు. న్యాయస్థానాలు ఎప్పుడు కూడా తప్పుదోవ పోవు. మీరు తప్పుదోవ పట్టిస్తే ఏదైనా టెంపరీ రిలీఫ్ మీకు వచ్చి ఉండొచ్చు, కానీ న్యాయ పోరాటంలో వాస్తవాలన్నీ కూడా వెలికి తీసినాం. కలెక్టర్ గారితో కూడా చర్చించినాం. కలెక్టర్ గారు కూడా దాని మీద స్పందించి మొత్తం రెవెన్యూ రికార్డు వేయడం జరిగింది. అది గతంలోనే ల్యాండ్ అక్విజిషన్ ద్వారానే కాలేజ్ వాళ్ళకి అలినేట్ చేయడం కూడా జరిగింది.
Yes, yeah.
అది కాలేజీది, అది ఆస్తి.
Okay.
Nineteen sixty ఫైవ్లో ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ ప్రకారమే చేసినారు. దాన్ని సప్రెస్ చేసి ఆ వాస్తవాన్ని దాచిపెట్టి ఈ రకమైనటువంటి తంతు నిర్వహించినారు. ఆ కాలేజ్ ఒక ఇంచు ఒక ఇంచు భూమి కూడా ఎక్కడికి పోదని చెప్పేసి తెలియజేస్తాం. అంతేకాకుండా ఇటీవల కాలంలో మున్సిపల్ అధికారులు, ఫుడ్ ఇన్స్పెక్టర్సు వీళ్ళందరూ కలిసి ఒక డ్రైవ్ పెడితే కొన్ని హోటల్స్లో అపరిశుభ్రమైనటువంటి వాతావరణంలో ఆహారం తయారు చేయడం, ఆహారం సరఫరా చేయడం జరుగుతూ ఉంది. ఇది ఒక హాస్పిటాలిటీ ఇండస్ట్రీ, సర్వీస్ ఇండస్ట్రీ. దీంట్లో ప్రజలు డబ్బులు ఇచ్చి మన దగ్గర సర్వీసెస్ తీసుకుంటా ఉన్నారు. ఆ డబ్బుకు సరిపోయినటువంటి నాణ్యమైన ఆహారం కావచ్చు, రుచి మాత్రమే కాదు శుచి కూడా ఉండే రకంగా హోటల్స్ నిర్వహించాల్సినటువంటి బాధ్యత హోటల్ యాజమాన్యాల మీదే ఉంటుంది. అందుకే చెప్తున్నాము హోటల్ వాళ్ళందరికీ కూడా, ఏదైనా మీ హోటల్స్లో అపరిశుభ్రమైనటువంటి వాతావరణంలో మీరు తిండి తిండి పదార్థాలు కానీ, లేదంటే ఇతరత్ర హోటల్లో మీరు ఏదన్నా అపరిశుభ్రంగా ఉన్నటువంటి పరిసరాలు ఉంటే మాత్రము ఖచ్చితంగా నిబంధనల మేరకు ఇబ్బంది పడతారు. ఒక అవకాశంగా దీన్ని తీసుకోండి, అలర్ట్ చేస్తున్నాము. ఒక స్పెషల్ డ్రైవ్ అనేది ఉంటుంది ఖచ్చితంగా కదిరిలో. అంతేకాకుండా సబర్బన్ ఏరియాస్లో బార్డర్ ఏరియాలు ఎక్కడైతే ఉన్నాయో, ఇటు సైడ్ పోతే పీవీఆర్ కావచ్చు, ఇటు సైడ్ పోతే హిందూపూర్ రోడ్డుకు కావచ్చు, అదే రకంగా ఈ పక్క పోతే అనంతపూర్ రోడ్డుకు కావచ్చు, టీ కొట్లు వెలిసినాయి. ఏదో ఒకనా టీ కొట్లు నడవాల్సిందే, వ్యాపారాలు జరగాల్సిందే. ఎవరైనా పోయి పిచ్చాపాటి మాట్లాడడానికి ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణము కల్పించాల్సిందే. కానీ ఇవి అసాంఘిక కార్యక్రమాలకు అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడేటువంటి వాళ్లకు, గంజాయి పెడ్లర్స్కి ఒక మంచి కేంద్రంగా మారుతున్నటువంటి పరిస్థితులు మా దృష్టికి వస్తూ ఉన్నాయి. మీకు అందరికీ కూడా తెలియజెప్తాను, ఒక సామాజిక బాధ్యతను విస్మరించద్దండి. మీరు టీ వీటిలో టీ వ్యాపారం చేసుకోండి, లేదా ఏదైనా స్నాక్స్ వ్యాపారం చేసుకోండి. కానీ ఈ రకంగా గంజాయి సేవించే వాళ్ళని, గంజాయి అమ్మే వాళ్ళని అక్కడ చేస్తే మాకు తెలియదు అనుకుంటున్నారేమో. ఖచ్చితంగా పోలీసు వారి ద్వారా కూడా ఖచ్చితమైన కఠినమైన చర్యలు ఉంటాయి. అప్రమత్తంగా అండి, ఇటువంటి వాటిని ప్రోత్సహిద్దని చెప్ప ప్రోత్సహించవద్దని చెప్పేసి కూడా వాళ్ళకి పిలుపునిస్తా ఉన్నాం. ఇది ఒక హెచ్చరిక కిందే మీరు తీసుకుంటే మంచిదని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈ ప్రెస్ మీట్లో మా సమావేశంతో పాటు ఇది కూడా చెప్తాను అంటే దీని సీరియస్నెస్ మీరు అర్థం చేసుకోమని చెప్పేసి కూడా కోరుతాము. ప్రజలు కూడా మీకు ఇటువంటి కార్యక్రమాలు జరిగితే ఒక వాట్సాప్ మెసేజ్ పెట్టండి, ఒక ఫోటో తీసి వాట్సాప్ మెసేజ్ పెట్టండి, will respond. మీరు కాలువలు రాకపోతే మాకు మెసేజ్ పెడుతున్నారు, స్ట్రీట్ లైట్ పడకపోతే మాకు మెసేజ్ పెడుతున్నారు, చెత్త ఎత్తకపోతే మెసేజ్ పెడుతున్నారు. మీరు చెప్పినటువంటి కూడా గ్రీవెన్సెస్ మేము సీరియస్గా చాలా తీవ్రంగానే పరిగణిస్తా ఉన్నాం. మొన్నటి రోజున కమిషనర్ గారికి కూడా చెప్పినాం, శానిటేషన్లో మనం ఫెయిలియర్ అవుతున్నాం, పబ్లిక్ నుంచి గ్రీవెన్స్ వస్తుంది, రిపీటెడ్గా నాకు వాట్సాప్ మెసేజ్లు వస్తున్నాయి, దీని మీద మీరు ఖచ్చితంగా యుద్ధ ప్రాతిపదిక మీద పనిచేసే విధానంలో మార్పులు తీసుకుని ప్రజల మన్ననలు పొందమని చెప్పేసి కూడా తెలియజెప్పాం. అంతే స్థాయిలో ప్రజలకు కూడా ఒక బాధ్యత ఉంది. కేవలం మీ పరిసరాల శుభ్రతే కాదు, మీ పరిసరాలని మీ పిల్లల్ని మీరు గమనించుకోవాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంది. తప్పుదోవ పోతా అంటే సంబంధిత అధికారులకు తెలియజేయండి, లేదు మాకు తెలియజేయండి, ఖచ్చితంగా దాని మీద చర్యలు ఉంటాయి. సమాజాన్ని కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పేసి అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. దీనికి ఎక్కడో వ్యక్తిగత కక్షలో వ్యక్తిగత కారణాలు మాకు ఉండవు. మంచి సమాజాన్ని నిర్మించాల్సినటువంటి బాధ్యత మా అందరి మీద ఉందనేది మీరు మర్చిపోద్దని చెప్పేసి తెలియజెప్పుకుంటూ మరొకసారి చెప్తున్నాను, టీ అంగళ్ళు అనేది మీరు ఎప్పుడైనా పొరపాటున దొరికినా, కనీసం గంజాయి సేవించేవాడు దొరికినా కూడా మీ మీద చర్యలు ఉంటాయనేది మీకు తెలియజెప్తాను. సమాజాన్ని సరైన మార్గంలో నడిపించడంలో మొదటిగా ముందుండేటువంటి గురుతరమైన బాధ్యత తీసుకుని ముందుండేటువంటి గురువులకు టీచర్స్ డే సందర్భంగా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
అంతరించిపోతున్నటువంటి మానవ సంబంధాల్లో గురువుల్ని ఎప్పుడూ విస్మరించకుండా గురువుల్ని ఎప్పుడూ పూజించుకునేటువంటి మన భారతీయ సంస్కృతిని, సంస్కారాన్ని ప్రతిబింబిస్తూ ఈ టీచర్స్ డే సందర్భంగా పిల్లలందరూ కూడా వాళ్ళ గురువుల్ని ప్రేమించడం కానీ, గౌరవించడం కానీ, పూజించడం కానీ నేర్చుకోవాలని చెప్పేసి కూడా పిలుపునిస్తూ, మరొకసారి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులకు అందరికీ, ఉపాధ్యాయ సంఘాలకన్నిటికీ కూడా టీచర్స్ డే శుభాకాంక్షలు తెలుపుతున్నాను.